Hi friends, welcome to tech trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Balayya Boyapati Srinu కాంబినేషన్లో వచ్చిన Akhanda two అద్భుతమైన విజయాన్ని సాధించింది. దీంతో Akhanda two భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సీక్వెల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది లాంటి విషయాలపై బాలయ్య ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాగా Boyapati Sreenu ఇప్పటికే Akhanda two స్క్రిప్ట్ పూర్తి చేశాడు. ఏప్రిల్ నుంచి ఈ సినిమా స్టార్ట్ కాబోతుందని తెలుస్తుంది. ముందుగా బాలయ్యపై ఓ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. అన్నట్టు Akhanda టూలో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా కీలక పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తుంది. అందుకే Akhanda 2 సినిమాపై నార్త్లో కూడా మంచి బజ్ ఉంది. ఇక ఈ కథలో సోషియో ఫాంటసీ ఎలిమెంట్స్ ఉంటాయని, మెయిన్ కథాంశమే చాలా కొత్తగా ఉంటుందని, బాలయ్య నుంచి మరో వినూత్న సినిమా రాబోతుందని చెప్తున్నారు. అలాగే Boyapati mark action scenes and political పంచులు మాత్రం సినిమాలో ఫుల్గా ఉంటాయని తెలుస్తుంది. ప్రస్తుతం బాలయ్య డైరెక్టర్ బాబీతో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే.